సూపర్గా ఉంటుందండి పుల్లకూర అయితే మాత్రం. చేసుకునే రీతిలో చేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే ఇవాళ మా వారిని తోటకూర తెమ్మంటే పెరుగు తోటకూర తీసుకొచ్చారండి. ఈ పెరుగు తోటకూర పుల్లకూర ఎలా చేయాలో చెప్తాను వినండి. శుభ్రంగా ఇలా కట్ చేసుకొని రెండు మూడు సార్లు కడిగి ఇలా కుక్కర్లో పెట్టుకోవాలని నీళ్ళు ఉంచేసి ఇప్పుడు దీంట్లోకి ఏం కావాలో చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసుకోవాలండి. ఏడు పచ్చిమిరపకాయలు, ఆ మిరపకాయలు కూడా అలాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మిరపకాయలు ఉల్లిపాయలు కలిపి తోటకూరలో వేసేసుకుందాం. మిరపకాయలతో పాటు కొంచెం కారం అయితే వేసుకోవాలండి. అచ్చం పచ్చిమిరపకాయలు ఏంటంటే పసరు వాసన వచ్చినట్టు ఉంటుంది కాబట్టి కొంచెం మిరపకాయలు కొంచెం కారం వేసుకోవాలి. నేనైతే కొంచెం కారం వేసాను. కొంచెం పసుపు వేసిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఒకటిన్నర టీ గ్లాస్ పోసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు మనం తగినంత చింతపండు, నేనైతే చింతపండు ఇలా గిన్నెలో పెడతానండి. ఎందుకంటే ఒక్కోసారి పులుపు ఎక్కువైపోద్ది కదండి, అప్పుడు ఏం వేసినా దా పులుపు అనేది పోదు కాబట్టి ఇలా పెట్టుకున్నాం అనుకో మనకు కావాల్సినంత వేసుకొని పక్క మిగతాది పక్కన పెట్టుకోవచ్చు. అందుకని ఇలా పెట్టుకుంటాను. మీరు కూడా ఇలా పెట్టి పొయ్యి మీద పెట్టుకొని దీనికి దాదాపు నాలుగైదు విజిల్స్ రానివ్వాలండి. ఎందుకంటే తోటకూర ఎంత ఉడికితే అంత రుచిగా ఉంటుంది. లేకపోతే ఏమైందంటే ఉడికితే అంత రుచిగా ఉంటుంది కాబట్టి నాలుగైదు విజిల్స్ రావాలి. నేను అది కూడా చూపిస్తాను ఎలా ఉడికింది అనేది. ఇదో అండి విజిల్ వచ్చింది కదా, ఒక విజిల్, ఇది ఫస్ట్ విజిల్, ఇది రెండో విజిలు. నాలుగు విజిల్స్ వచ్చేసినాయండి. ఇంకా ఆపేసుకోవడమే కదండి. ఐదు విజిల్స్ అయిపోయిన తర్వాత మూత తీస్తే ఇలా వస్తుందండి. చింతపండు చూడండి ఎలా ఉడికిపోయింది. వాటి ఆవిరికి వాటి మనం ఉడికే ఉడికేటప్పుడు ఆ నీళ్ళు కూడా పైకి పొంగి వచ్చినప్పుడు ఇలా ఉడికిపోద్దండి చింతపండు. మనము దీన్ని ఎలా తీసేసుకోవాలా, పక్కన పెట్టేసుకోవాలా. పక్కన పెట్టుకొని ఇప్పుడు దీంట్లో ఉన్న నీళ్ళ నీళ్ళని పక్కకు పంపుకొని పప్పు గుత్తి తిని మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఎనిపేసుకోవడమే. ఇలా వెనుపుకోవాలండి శుభ్రంగా. మన నీళ్ళన్నీ కొంచెం వంపేసేసి ఇలా వెనుపుకోవాలి. నీళ్ళు వంపకుండా వంతు ఎనిపితే అస్సలు ఎనగదు. ఎందుకంటే నీళ్ళు ఉంటే ఏంటంటే పప్పు గుత్తితో రుబ్బడానికి అస్సలు కుదరదు. ఉప్పు వేసుకోవాలి. ఇందాక వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు మళ్ళీ చూపించి మరీ వేస్తున్నాను. ఇప్పుడు మనం దాంట్లోకి చింతపండు అవసరమైనంత పోసుకుందాం. ఇలా బాగా మెత్తగా మెత్తగా చేసుకోవాలంటే ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఆల్రెడీ అవసరమైనంత కొంచెం చూసుకుంటూ చూసుకుంటూ వేసుకుందాం. ఇలా కలదిప్పుకోవాలి చింతపండు పులుసు పోసుకున్నాక. పెట్టుకొని సరిపడా నూనె వేసుకుందాం. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకున్నానండి. నేనైతే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ఒక రెబ్బ కరివేపాకు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయనండి. ఇంతేనండి తాలింపుకి అయితే వేసేది. నేను ప్రతి ఒక్క కూరలో ఇవే వేస్తాను. కాకపోతే పప్పు చారులో మాత్రం ఒక తెల్లగడ్డ తాలింపుకి రెడీ చేసి పెట్టుకుని వేసేసుకోవాలి. మనం ఏముందండి ఈ సిల్వర్ గిన్నెలో చేసుకుంటాం కాబట్టి అంత రుచి అనిపించదు. మా అమ్మమ్మ అయితే మట్టి మట్టి గిన్నెలో చేసేది, మట్టి కుండలు అంటారు కదా వాటిలో చేసేది. వాటిలో చేస్తే అసలు ఎంత రుచిగా ఉంటుందో ఎంత టేస్ట్గా ఉంటుందో. మనం తెచ్చుకున్న రెండో రోజు పగిలిపోతాయండి ఆ మట్టి కుండలు. నేనైతే ఏ కూర చేసినా మా అమ్మమ్మ చేసే కూరలే చేస్తానండి. ఎందుకంటే మా అమ్మమ్మ చేసే కూరలు మేము అయ్యే తింటాం కాబట్టి అవే చేస్తాం. ఇవన్నీ వేసి నేనైతే చేయనండి. తాలింపు వేగిపోయింది. మనం అయినా పెట్టుకున్న తోటకూర వేసేసుకున్నాం. తాలింపు వేసుకున్న తర్వాత బాగా కలిపుకోవాలి. అప్పుడు తాలింపు అనేది కూరకు పట్టేస్తుంది.
నేనైతే టమాటా అట్లా ఏమయ్యనండి, ఎందుకంటే మాకు అన్నింటిలో టమాటా తినరు. మా అమ్మమ్మ కూడా అలాగే చేస్తుంది. అదేంటారు కూరలే చేస్తాను నేను. నేను మా ఇంట్లో మా వారు కానీ మా పిల్లలు కానీ ఇలాగే తింటారు, నేను ఇలాగే చేస్తాను. ఇప్పుడు అన్నీ సరిపోయలేదు చూసుకుందామండి. ఎందుకు నేను చూపించలేదంటే నేనే వీడియో తీసుకోవాలా, నేనే ఫోన్ పట్టుకోవాలి, అందుకనేది కొన్ని కొన్ని చెప్తానండి అంతే. చూపి ఇందాక చింతపండు పులుసు కొంచెం వేసాను కదండి, సరిపోలేదు. ఇప్పుడు కొంచెం వేసుకుందాం, ఎందుకంటే చెప్పాను కదా చూడు ఎంత మిగిలిపోయింది. అందుకని అట్లా వేసుకుంటే పులుపు ఎక్కువైపోద్ది. ఇలా కొంచెం కొంచెం అనేది సరిపడంత వేసుకుని మిగతాది పక్కన పడేసేయచ్చండి. అందుకు నేను అలా పెడుతున్నా. చూసారు కదండి, మా తోటకూర రెడీ అయిపోయింది. ఇంకా ఆపేసుకోవడమే. మా తోటకూర నేను చేసిన విధానంగా నచ్చితే కనుక ఇలా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే మా తోటకూర మా అమ్మమ్మ చేసిన విధానంలోనే నేను చేస్తానండి. చాలా చాలా ధన్యవాదాలు. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ చాలా కృతజ్ఞత. రెడీ అయిపోయింది, ఇంకా ఆపేసుకుని తాలింపు వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అందుకే రెండు నిమిషాలు ఉడికించాను, ఇంకా అయిపోయింది, ఇంకా ఆపేస్తాను.